Welcome to sama6 TV news. సంక్షేమ వసతి గృహాల్లో చదువుతున్న విద్యార్థులపై ప్రభుత్వం చిన్నచూపు చూస్తోందని ఛాత్ర యువ సంఘర్ష సమితి జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ సీతల్కర్ అరవింద్ మండిపడ్డారు. నిర్మల్ జిల్లా కేంద్రంలో బుధవారం ఆయన మాట్లాడుతూ 14 సంవత్సరాల నుండి నేటి వరకు కాస్మెటిక్ ఛార్జీలు బాలికలకు 75 రూపాయలు, బాలురకు 50 రూపాయలు 5 ఏళ్ల గడుస్తూ ఉన్న అదే మెస్ ఛార్జీలు ఇవ్వడంతో అవి సరిపోవడం లేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారన్నారు. వెంటనే విద్యార్థుల బోధనా ఫీజులు తక్షణమే విడుదల చేయాలని, ఉపకార వేతనాలు విడుదల చేయకుండా విద్యార్థుల భవిష్యత్తుతో చెలగాటమాడుతున్నారని, ఇకనైనా విద్యార్థుల సమస్యలు దృష్టిలో పెట్టుకుని వెంటనే సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో పెద్ద ఎత్తున ధర్నాలు, రాస్తారోకోలు చేస్తామని పేర్కొన్నారు.
మాట్లాడుతుంది సీతాగారు అరవింద్, ఛాత్ర యువజన సంఘర్ష సమితి నిర్మల్ జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్. ఈరోజు జిల్లా కేంద్రంలో పార్టీ కార్యాలయంలో ప్రెస్ మీట్ నిర్వహించడం జరిగింది. ఏవైతే సంక్షేమ హాస్టల్ పైన ఈ రాష్ట్ర ప్రభుత్వం చిన్న చూపు చూస్తుందని చెప్పవచ్చు. గత 14 సంవత్సరాల నుండి బాలికలు 75, బాలురకు 50 రూపాయలతోటి ప్రభుత్వం బడుగు బలైన పేద విద్యార్థులకు కాస్మెటిక్ ఛార్జీలు అతి తక్కువ ఇస్తున్నారు. ఈ కాస్మెటిక్ ఛార్జీలు విద్యార్థులకు ఎక్కడ కూడా సరిపోవడం లేదు. హాస్టళ్ళలో కాస్మెటిక్ ఛార్జీలు తక్కువ ఉన్నాయని నాస్తికరమైన భోజనాలు పెడుతున్నారు. ఇకనైనా ఈ రాష్ట్ర ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం విద్యార్థుల కాస్మెటిక్ ఛార్జీలు పెంచాలని డిమాండ్.